హాయ్ అండి, welcome to RS home. అందరూ కుశలమా? ఈరోజు వీడియో అయితే సొరకాయ, నేతి సొరకాయ అనేది ఇలా కూడా వండొచ్చా అనేది మీకు చూపించబోతున్నాను. అది ఎలాగో స్టార్ట్ చేసేద్దామా? దానికన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయొచ్చు కదా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? సొరకాయనైతే ముందుగా ఒక దబ్బలం తీసుకుని దాంతో హోల్స్ చేయాలి. అంటే వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించే విధంగా వాటర్ అయితే బాగా వచ్చేస్తుంది. దీనికి ఉప్పు అవన్నీ రాస్తారు, అవసరం లేదండి, ఏం అవసరం లేదు. ఇలా హోల్స్ చేసేసి దాని మీద ఒక బరువు పెట్టేస్తే సరిపోతుంది. అంటే రేపు కర్రీ చేస్తామనగా ముందు రోజు నైట్ అయితే నేనైతే ఇలా పెడుతున్నాను. దానికి ఇలా హోల్స్ చేసేసిన తర్వాత క్లాత్లో అయితే చుట్టేయాలి. క్లాత్లో చుట్టేసి దీని మీద ఏదైనా బరువు పెట్టామంటే వాటర్ మొత్తం వచ్చేసి ఇంకా ముక్క కట్ చేయడానికి సాంబార్కి కట్ చేస్తాం కదా, దానికన్నా కొంచెం పెద్దగా దానిపైన ఉన్న గింజ ఉన్న పార్ట్ కట్ చేసేయాలి. దాంట్లోకి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాయలు ఇలా అన్నీ వేసుకుంటే పేస్ట్ అంటే యాలకులు, కొన్ని మిరియాలు కూడా యాడ్ చేసి హోల్ గరం మసాలా అయితే నేను వేసేసాను. ఇంకా అనాసపు కూడా యాడ్ చేశాను. ఇలా వేసేసుకుని పేస్ట్ అయితే ఇలా చేసుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్ అయితే అవసరం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా. ఇంకా ముక్కలను అయితే ఇలా కట్ చేశానండి. చూస్తానికి ఎలా ఉన్నాయంటే చీజ్ పీసెస్ ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట. వీటిని పైన తీసేసి కండ మాత్రం తీసుకున్నాను. ఇంకా పీల్ చేయవసరం లేదు, తోలుతో సహా వేసేయాలండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. దీన్ని కర్రీ ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరే అంటారు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి ఆ సీజన్ వస్తే మాత్రం. నేను దీనికోసమని చేపల కూరని తనదని ఎలా ఉంటుంది, అందుకని నేను చేపల కళాయి ఇలా పెట్టేశాను. దాంట్లో ఆయిల్ అయితే దీంట్లో ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసేసి వెంటనే అప్పుడు మనం కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, మరీ ఎక్కువ సైజు కాదు, మీడియం సైజు కట్ చేసుకుని ఆ తోలు వైపు ఉన్న వైపు మాత్రమే దాన్ని పెట్టేస్తే ఆయిల్ మొత్తం పైకి పీల్చుకుని పైన ఎలాగో మెత్తగా ఉంటుంది కాబట్టి త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా పెట్టేసేసి మూత పెట్టేస్తే కనుక ఒక 5 మినిట్స్ దాన్ని వదిలేస్తే మగ్గిపోతుంది. ఈ లోపల మనం అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోవాలండి. ముందుగా అయితే నానపెట్టేయాలండి, ఎందుకంటే చింతపండు ఎక్కువే పడుతుంది, సేమ్ చేపల కూర లాగా. ఇక చూసారండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకా వెనక్కి టర్న్ చేసుకుని అటు కూడా ఇలాగే కొంచెం ఎక్కువసేపు అయితే అవసరం లేదు, వెనకమాల టైం అయితే పట్టదు, తక్కువ టైంలోనే అదైతే అయిపోతుంది. అసలు ఫిష్ కర్రీని తలదన్నిద్దండి, అంత టేస్ట్ ఉంటుంది. వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ టేస్ట్ అయితే వస్తుంది షూర్. ఇది మాత్రం ఒక్కసారి ట్రై చేసుకోండి, అంతే తెలుస్తుంది. ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లో తీసుకున్న తర్వాత మిగతా ముక్కలు కూడా ఉన్నాయి ఇంకా నాకైతే, ఆ పీసెస్ కూడా సేమ్ ఇలాగే అయితే అదే బండిలో వేసుకుని వాటిని కూడా సేమ్ ఇలాగే వేపుకోవాలండి. కలర్ చేంజ్ అయితే ఎంత సిమ్లో పెడితే దానికి అంత టేస్ట్ వస్తుంది. సిమ్లో పెట్టి టైం ఎక్కువే పడుతుంది కానీ చాలా టేస్ట్ అయితే ఉంటుంది. 3 డేస్ వరకు అస్సలు పాడవదండి కర్రీ అయితే, అంత బాగుంటుంది. మనం ఎంత వేపితే అంత బాగుంటుంది అనమాట. అలా కలర్ అయితే చేంజ్ అయింది చూసారా, గ్రీన్ కలర్ అలా కొంచెం తోలు అయితే దగ్గరకు వచ్చినట్లు అలా వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను జీలకర్ర, బే లీవ్స్ వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బారుగా కోసుకోనండి. 5-6 అయితే వేసుకోండి. పచ్చిమిర్చి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీటిని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత దాంట్లోకి మనం ఆల్రెడీ ముందుగానే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, అదంతా వేసుకోవాలి. అది వేసుకుని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అట్లా దాన్ని అయితే వేపుకోవాలి. బారుగా కూడా ఆనియన్స్ కోసుకోవచ్చు, కానీ నాకు అంతగా ఇష్టం ఉండదు. నేను అందుకనే చిన్న చిన్నగానే కోస్తాను. బారుగా ఇష్టపడే వాళ్ళు కర్రీ తినేటప్పుడు తగిలితే ఇష్టపడే వాళ్ళు అదైనా వేసుకోవచ్చు. ఇంకా ఆ ముక్కలను అయితే నేను దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకుని దాంట్లోకి రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఎంత రాళ్ళ ఉప్పు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ ఎవరిష్టం వాళ్ళది వేసుకుని సాల్ట్ పసుపు వేసేసుకున్న తర్వాత దాన్ని కొంచెం లైట్గా తిప్పేసేసి మళ్ళీ మూత పెట్టి ఉంచండి. 5-6 మినిట్స్ ఉంచితే దానికంతా పట్టేస్తుంది కూరకి. మనం ఎక్కువగా తిప్పినా సరే ఎంత సిమ్లో పట్టి లో పెడితే అంత బాగా కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఆ తర్వాత మళ్ళీ ఇలా చూసేటప్పటికి ఇంకా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసుకుని ఉంచుకొని ఆ తర్వాత చింతపండు నుంచి తీసిన గుజ్జు ఉంటుంది కదండి, నాకు ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పట్టింది. హాఫ్ లీటర్ వాటర్ అయితే నేను గుజ్జు తీసుకుని ఉంచుకున్నాను. ఆ పులుసు చింతపండు పులుసు అయితే పోసేసుకోవడమే. ఇలా పెట్టేసుకుని ఉంచేస్తే సిమ్లో పెడితే ఆ ముక్క అంతా పీల్చుకుని ఉంటుందండి. ఇది నెక్స్ట్ డే కానీ మార్నింగ్ కర్రీ చేస్తే కానీ ఈవినింగ్ అయితే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఆ ముక్కలు అవన్నీ పీల్చుకుంటాయి కాబట్టి. మధ్యలో కాస్త పుదీనా, కొత్తిమీర కాడలు అయితే మధ్య స్టార్టింగ్లో నేను వేస్తానండి ఏ కర్రీకైనా సరే. ఫినిషింగ్లో అయితేనేమో దాని మీద లీవ్స్ మాత్రమే వేస్తాను. కాడల్లో ఉండే టేస్ట్ కొత్తిమీరలోది దాంట్లోకి వెళ్తుంది, అందుకని చెప్పేసి అంతేనండి. ఎంతో టేస్టీ నేతి సొరకాయ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారైనా ఈ సీజన్లో ట్రై చేయాల్సిన కర్రీ అని నేను చెప్తాను. ఫిష్ కర్రీ తినలేదా అనే అంటే సాటర్డేస్ అయితే ఇది చేసుకుంటే మనకి సూపర్ ఉంటుంది. తినం కదా ఎన్విస్, అందుకనే ఇంకా కొత్తిమీర వేసేస్తే సరిపోతుందండి. అంతే. వేడివేడి అన్నంలోకి ఆ ఒక్క ముక్క వేసుకుని తింటూ ఉంటుంటే ముక్క హాఫ్ తీసుకుని జస్ట్ ఒక ముద్దలోకి తింటే సూపర్ అంటే సూపర్ అండి. ఇదే వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.